పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం వెంకటాయపాలెం గ్రామంలో బహిర్భూమికి వెళ్లిన యువకుడిపై ముగ్గురు వ్యక్తులు లైంగిక దాడి చేసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బెల్లంకొండ మండలం వెంకటాయపాలెం గ్రామానికి మిర్చి పనుల నిమిత్తం ప్రకాశం జిల్లా సంతమాగులూరు గ్రామం నుండి వచ్చిన యువకుడిని వెంకటాయపాలెం అదే గ్రామానికి వచ్చిన చందు, శ్రీలచర్ల కోటేశ్వరరావు, కామేశ్వరరావులు లైంగిక దాడికి పాల్పడినట్లు బాధితులు పేర్కొన్నారు. బాధితుడి ఫిర్యాదు మేరకు 3 రోజుల క్రితం జరిగిన సంఘటన గ్రామ పెద్దలతో రాజీ చేయించి యువకుడి ఆరోగ్యం మెరుగుపడేలా చూపిస్తామని చెప్పి ఇప్పుడు ఏం చేసుకుంటావో చేసుకో అంటూ వదిలేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. బాధితుడికి ఎక్కువగా రక్తస్రావం కావడంతో సత్తెనపల్లి ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో చికిత్స పొందుతున్నప్పటికీ మెరుగైన వైద్య చికిత్స కోసం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాధితుడిపై కేసు నమోదు చేసుకుని పోలీసులు విచారణ చేస్తున్నారు. ఎలాగైనా నిందితులను కఠినంగా శిక్షించాలని, తమకు న్యాయం చేయాలని బాధిత కుటుంబం డిమాండ్ చేస్తోంది.
జిల్లా మండలం అండి, సంతమాగులూరు. మేము మిరగా కోతలకు పోయామండి. పిల్లగాడికి దొడ్డి పోయిన పిల్లగాడిని ముగ్గురు వ్యక్తులు మన మానభంగం చేసినట్టు, ఆడపిల్లలు చేసినట్టు చేశారు. ఆడపిల్లలు కూడా ఇట్టే చేస్తారేమో తెలియదు సార్. దేనికంటే మేము మిరగా కోతలు ఏ పొట్ట తిప్పలు చేతి పట్టుకుని పోయిన వాళ్ళం మేము. మాకు మేస్త్రి గారిని అడిగితే మీకు న్యాయం చెయ్యం, ఏం చెయ్యం, ఏం చేసుకుంటారు చేసుకోపోండి, పెట్టుకుంటే పెట్టుకుపోండి అని అన్నారు సార్. మాకు న్యాయం చేయాలి సార్. మా పిల్లగాడికి సీరియస్గా ఉన్నట్టుంది. మా బాధలు చూడండి సార్, మాకు ఇబ్బందిగా ఉంది సార్. గుంటూరు హాస్పిటల్కి వేసారు సార్ మమ్మల్ని. పిల్లగాడు బాధగా ఉంది సార్, గ్లూకోజ్ పెట్టారు సార్. మీరే మాకు న్యాయం చేయాలి సార్.